హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza ZDI automatic car అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. నా పేరు వచ్చేసి Pvc Munna. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ఒకవేళ మీరు ఎవరైనా కార్లు సేల్ చేసుకోవాలి అనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నా దగ్గర ఖమ్మంలో కారు తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కారు అమ్మి కొంత కమిషన్ అయితే నేను తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Maruti Suzuki Vitara Brezza ZDI automatic car అండి. 2018 కార్ అండి. 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కారు 73,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, automatic car, first owner car. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 4 టైర్స్ కూడా 50%గా అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% అయితే ఉంది. అన్యూజ్ అండి. మైలేజ్ 1 లీటర్ డీజిల్కి ఆటోమేటిక్ కార్ అయినా 18 నుంచి 22 మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ, అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. ఇక సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్, అలాగే చూసుకున్నట్లయితే reverse parking sensors, reverse camera అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కారు. నేను అమ్మేది సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి 1-2 చోట్ల గీతలు పడితే మాత్రం 1-2 టచ్అప్లు అనేది ఇండియాలో నేను కాదు ఎవరు అమ్మినా కూడా టచ్అప్లు అనేది కామన్. కొంతమంది ఏంటంటే ఒరిజినల్ పెయింట్ అని అమ్ముతారు. నేను అట్లా అమ్మనండి. 1-2 చోట్ల బంపర్లకు కానీ అలాగే కింద అంచులు కానీ గీతలు పడితే అయితే చేయించుకుంటారు. కాకపోతే ఎక్కడ పెయింట్ పడ్డది అన్నది అర్థం కాదు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో ప్రస్తుతానికి ఈ కార్ అయితే అలా ఉందండి. పిల్లర్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్, 2 యాప్రాన్స్ కూడా ఫ్రంట్లో వచ్చేటటువంటి కంపెనీ యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 6,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 6,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI top end variant అండి.
చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ 100కి 90 నుంచి 100% ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. టైర్స్ ఒక 50% గానే టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 50% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంటుంది. అలాగే డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని ఒక 90 నుంచి 100% ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే బానెట్ కోలో 50% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చు, 50% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, రూఫ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుందండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth controls అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే 73,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. Air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే డ్రైవ్ మాన్యువల్గా కూడా గేర్ షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. ముందుగా యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్తో ఉంది. నట్ అండ్ బోల్ట్ మీద రేంచీలు కూడా అయితే పెట్టలేదు. అలాగే రేడియేటర్ పట్టీ కూడా పర్ఫెక్ట్గా ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. ఇంజను షోరూమ్ ఇంజన్ ఎలా ఉంటుందో అలా ఉందండి. చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో ఎక్కడ ఇంజన్ ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే చూసుకున్నట్లయితే టైమింగ్ చైన్ కూడా అయితే ఏం చేంజ్ అయితే అవ్వలేదండి. చూడొచ్చు, ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చూసుకున్నట్లయితే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ABS anti lock braking system అయితే ఉందండి. 2018 car, Maruti Suzuki Vitara Brezza ZDI top end variant, automatic car. ఆ రేటు చూసుకున్నట్లయితే 6,45,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బై, జై హింద్.